దండం పెట్టుకో దత్త, దండం పెట్టుకో. మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి దండం పెట్టు. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీ తాజుద్దీన్ బాబా దిగంబర. దైవాంశ్ బాబు బప్పా దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీ తాజుద్దీన్ బాబా దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర దిగం దిగంబర దిగంబర శ్రీ తాజుద్దీన్ బాబా దిగంబర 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 శ్రీ తాజుద్దీన్ బాబా దిగంబర. దండం పెట్టుకోమ్మా, దండం పెట్టు. మొక్కు మొక్కు బుక్కు మొక్కు మొక్కు తాతయ్యకి మొక్కు, తాతయ్యకి మొక్కు. దిగంబర దిగంబర శ్రీ తాజుద్దీన్ బాబా దిగంబర దిగంబర దిగంబర. దండం పెట్టు, దండం పెట్టమ్మా, దండం పెట్టు తాతయ్యకి, దండం పెట్టు. మొక్కు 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 తాతయ్య తాతయ్య. అయ్యో ఓయ్ భరద్వాజ్ మాస్టర్ తాతయ్య మొక్కు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. దండం పెట్టుకోమ్మా, దండం పెట్టుకో తాతయ్యకి, తాతయ్య దండం పెట్టు, దండం పెట్టమ్మా. భరద్వాజ్ మాస్టర్ తాతయ్యకి దండం పెట్టు, దండం పెట్టు. మొక్కు మొక్కుకో మొక్కుకో బాబు, మొక్కమ్మా మొక్కు, దండం పెట్టు, దండం పెట్టమ్మా, దండం పెట్టుకో. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దిగంబర. ఆయ్ గుడ్ బాయ్. మళ్ళీ మొక్కు, మొక్కుకో. అది దండ మొ బుక్కుతో మొక్కు. Good boy. మళ్ళీ మొక్కమ్మా, మొక్కు తాతయ్యకి మొక్కు మొక్కు. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగ. చదువమ్మా చదువు. తాజుద్దీన్ బాబా దిగంబర దిగంబర. ఏ తాతయ్య దండం పెట్టుకో, బుక్తో పెట్టుకో, దండం పెట్టు, దండం. Good boy.